కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Anantapur జిల్లాలో నేరాలు నియంత్రించేందుకు జిల్లా పోలీసు అధికారులు వినూత్న విధానానికి నాంది పలికారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని నేరాలను నియంత్రించే పనిలో పడ్డారు. ఈ నేపథ్యంలోనే Anantapur జిల్లా వ్యాప్తంగా డ్రోన్స్ తో పోలీసులు ప్రహారా కాస్తున్నారు. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవిస్తున్న లేక ఇతర అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న వారిని పట్టుకునేందుకు ఈ డ్రోన్స్ ను ఉపయోగిస్తున్నారు. ఇవి ఏ విధంగా పనిచేస్తాయి? ఈ డ్రోన్స్ వినియోగించడం వల్ల నేరాలు నియంత్రణలోకి వచ్చాయా? ఇప్పటి వరకు డ్రోన్స్ ద్వారా ఎన్ని కేసులు నమోదు చేశారు? ఇలాంటి అనేక ఆసక్తికరమైన విషయాలను నేరుగా Anantapur జిల్లా ఎస్పీని అడిగి తెలుసుకునేందుకు మా ప్రతినిధి రవితేజ సిద్ధంగా ఉన్నారు. Raviteja, over to you.
నేర నియంత్రణలో భాగంగా Anantapur జిల్లా పోలీసులు Anantapur జిల్లా వ్యాప్తంగా డ్రోన్లను ఉపయోగిస్తున్నారు. అయితే ఎక్కడైతే బహిరంగ ప్రదేశాల్లో నేరస్తులు పట్టుకోవడానికి కావచ్చు, అలాగే ఆ మద్యం తాగుతున్న వాళ్ళని కూడా పట్టుకోవడానికి పెద్ద ఎత్తున పోలీసులు డ్రోన్లను అయితే ఉపయోగిస్తున్నారు. ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి జిల్లా ఎస్పీ జగదీష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, డ్రోన్లను ఉపయోగించి నేరస్తులు పట్టుకోవడానికి ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తుంది అనుకుంటున్నారు?
యాజ్ ఆఫ్ now మీరు ఆల్రెడీ మన కొన్ని ఫుటేజెస్ కూడా మనం రిలీజ్ చేసామండి, మీరు కూడా చూసి ఉంటారు. అన్ని గ్యాంబ్లింగ్ అండ్ ఓపెన్ డ్రింకింగ్ ఇట్లాంటి కేసెస్ ఇప్పటి వరకు మనకు చాలా వరకు రిజిస్టర్ చేసి ఉన్నాము డ్రోన్స్ ద్వారా. సో అన్ని క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఉండొచ్చు, లోన్లీ ప్లేసెస్, శివారు ప్రాంతాలని మనం ఏమంటాం, అన్ని ఏరియాస్లో కూడా we are monitoring through drones.
అంటే మొత్తంగా ఇప్పటి వరకు డ్రోన్స్ అంటే ఉపయోగించడానికి ప్రత్యేక సిబ్బంది ఏమైనా ఏర్పాటు చేశారా, లేకుంటే డిపార్ట్మెంట్ లో వారిని వాళ్ళకి ట్రైనింగ్ ఏమైనా ఇస్తున్నారా?
ఇప్పటి వరకు మనకు హెడ్ క్వార్టర్లో ఒక త్రీ మెంబర్స్ మాత్రమే ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రతి సబ్ డివిజన్ నుంచి ఒక ఫైవ్ మెంబర్స్ మనం ట్రైన్ చేస్తున్నాము. Don't take more than five minutes to learn. ఫర్దర్గా మనకు ప్రతి స్టేషన్ లిమిట్స్కి కూడా ఒక్కొక్కరిని ట్రైన్ చేయడం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా ఈ డ్రోన్స్ మొత్తం కూడా ఇప్పుడు ఎన్ని మన జిల్లాలో ఎన్ని డ్రోన్స్ ఉన్నాయి, ఇప్పటి వరకు ఆ డ్రోన్స్ ద్వారా ఎవరైనా నేరస్తులను ఐడెంటిఫై చేశారా, ఎన్ని కేసులు నమోదు చేశారు?
ఇప్పటి వరకు మనకు త్రీ డ్రోన్స్ ఉన్నాయి. దాని ద్వారా we have identified multiple cases of open drinking and gambling. The exact data, but we are working towards improve చేయడానికి.
అంటే పర్టికులర్ టైంలో మాత్రమే ఎగరేస్తారా, లేకుంటే ఏంటి అసలు ఈ డ్రోన్స్ అంటే ఈ మార్నింగ్ ఈవినింగ్ అనేసి కొంతమంది చెప్తున్నారు. ఆ పర్టికులర్ టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా దీనికి?
సో క్రైమ్ మనకు ఏ టైంలో ఎక్కువ జరుగుతుంది దాని బేసిస్ మీద అండ్ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద we working out.
ముఖ్యంగా జిల్లాలో కూడా పెద్ద ఎత్తున యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎంతో మంది చనిపోతున్నారు. కొత్తగా ఫేస్ వాష్ ప్రోగ్రామ్ కూడా పోలీసులు కండక్ట్ చేస్తున్నారు. అది ఎంతవరకు సత్ఫలాలు?
We have started since last one week అండి. అన్ని టోల్ గేట్స్లో కూడా మనము ఫేస్ వాష్ అండ్ గో ప్రోగ్రామ్ని చేస్తున్నాము. We are hoping that ఫర్దర్గా యాక్సిడెంట్స్ రెడ్యూస్ అవుతాయని అనుకుంటున్నాం.
అంటే జిల్లాలో ముఖ్యంగా బ్లాక్ స్పాట్స్ గుర్తించారు చాలా, కానీ అదే స్పాట్లో ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మనకి హైవే కనెక్టివిటీ ఎక్కువ ఉంది మన Anantapur జిల్లాకి. అయితే రోడ్స్ కూడా పల్లెలకి అనుసంధానం చేస్తూ కింద అండర్ గ్రౌండ్స్ లేకోకుండా మెయిన్గా హైవే పైన వెళ్ళడానికి ఉన్న దాన్ని ఏమన్నా మార్చడానికి ఏమైనా ప్రభుత్వం సూచనలు చేశారా?
సో మనకు ప్రతి నెల రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్ అని ఉంటుంది. సో దాని ద్వారా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఉంటారు. సో దాంట్లో ఆల్రెడీ ఫ్లాగ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఫర్దర్గా సబ్వేస్ అది కావాలి, లేదంటే ఓవర్ ఇది ఫుట్ బ్రిడ్జ్ మనకు ఎక్కడ కావాలి, అట్లాంటి పాయింట్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో దాని గురించి కూడా we are working out. So టెంపరరీగా మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, అవన్నీ కూడా ప్రికాషన్స్ కూడా మనం తీసుకుంటున్నాం.
ముఖ్యంగా సార్, ఇప్పుడు ఎక్కువగా యాక్సిడెంట్స్ వస్తున్నాయి ఆటోల ద్వారానే. ఆటోలో ఓవర్లోడింగ్, తర్వాత మీరు చెకప్ చేస్తున్నారు, అయిపోయినా కూడా వారైతే ఓవర్లోడింగ్ తోనే వెళ్తున్నారు. అయితే స్క్రాప్కి వచ్చిన ఆటోల్ని తక్కువకి కొనుగోలు చేస్తూ కూడా డ్రైవర్లు దాన్ని నడుపుతున్నారు. చాలా మంది మైనర్లు కావచ్చు, మేజర్లు అయినా కూడా దానిలో వాళ్ళకి లైసెన్స్ కూడా చాలా మందికి లేవు. అలాంటి వాటిని గుర్తించారా? లేదంటే ఆర్టీఏ అధికారులకు ఏమైనా సూచన చేశారు?
సో లాస్ట్ వన్ వీక్ నుంచి we have register more than four hundred cases, four thousand cases, and అట్లాంటి ఆటోస్ అన్ని కూడా దాని గురించి డేటా కూడా మనము సేకరించడం జరిగింది. అండ్ వాళ్ళకి ఎక్కడెక్కడ మీరు చెప్పినట్టు స్క్రాప్ అయినా ఉండొచ్చు, వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండొచ్చు, ఇవన్నీ డేటా కూడా మనం తీసుకుంటున్నాం. And we are supplying it to R T R T A authorities also, and suitable action be taken. Thank you.
ఇది జిల్లా ఎస్పీ జగదీష్ చెప్తున్న పరిస్థితి. అయితే డ్రోన్ డ్రోన్ ద్వారా కేసులను నియంత్రించడానికి పెద్ద ఎత్తున పోలీసులు చర్య చేపట్టారు. అయితే ప్రతి పోలీస్ డివిజన్ కూడా ఆ లోకల్ పోలీసులు కూడా డ్రోన్ వినియోగించడానికి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తున్నట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. అయితే ఇటీవల జరుగుతున్న రోడ్డు ప్రమాదాలపైన కూడా ప్రత్యేక దృష్టి సారించామని, స్క్రాప్ కు గురైన ఆటోలు, తర్వాత డ్రైవ్ డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు కూడా పెద్ద ఎత్తున గుర్తించామని చెప్పి జిల్లా ఎస్పీ చెప్తున్నారు. అయితే సబ్వేలు ఆ ప్రధాన నేషనల్ హైవేకి ఆనుకున్న అనంతపురం జిల్లా ఎక్కువగా నేషనల్ హైవేకి ఆ ప్రధానంగా ఉన్న నేపథ్యంలో సబ్వేలు కానీ ఇలాంటివన్నీ కూడా రోడ్డు హైవే అథారిటీకి కూడా చెప్పామని చెప్పేసి నేరం నియంత్రణ జరగకుండా చూసుకోవడానికి పోలీసులు పెద్ద ఎత్తున శ్రమిస్తున్నారని చెప్పేసి జిల్లా ఎస్పీ జగదీష్ చెప్తున్న పరిస్థితి.